హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో వచ్చేసరికి ప్రతి ఇంట్లో ఫేస్ చేసే ప్రాబ్లమేనండి. అది ఏంటంటే బొద్దింకలండి. ఎంత నీట్గా పెట్టుకున్నా ఎలా ఉన్నా సరే బొద్దింకలు ఎక్కడి నుంచి వస్తాయో అర్థం కాదండి. కొత్త ఇంట్లలో కూడా దూరుతున్నాయండి. ఎంత కొత్త ఇల్లు అయినా ఏ ఇల్లు అయినా ఎలా ఉన్నా సరే బొద్దింకలు అనేది పెద్ద సమస్య అయిపోయింది. ఆ బొద్దింకల నుంచి మనము మన ఇంటిని సేఫ్గా ఉంచాలంటే నేను ఈరోజు ఈ వీడియోలో వచ్చేసరికి 4 చిట్కాలు చెప్పబోతున్నాను అండి. స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఈ 4 చిట్కాల్లో మీకు ఏది ఇష్టమైతే అది ఫాలో అవ్వచ్చండి. బొద్దింకలు అనేవి మన ఇంట్లో రాకుండా ఉంటాయండి. ఫస్ట్ వచ్చేసరికి నేను ఒక స్పూన్ బేకింగ్ సోడా తీసుకున్నానండి, ఒక స్పూన్ పంచదార తీసుకున్నానండి. రెండు ఈక్వల్ క్వాంటిటీలో తీసుకోవాలండి. తీసుకున్న తర్వాత బాగా కలిపేసుకోవాలండి. కలిపేసుకున్న తర్వాత మనకి ఎక్కడైతే బొద్దింకలు ఉన్నాయి అని ఎక్కడి నుంచి వస్తున్నాయి అని మనం అనుకుంటామో ఆ ప్లేసెస్లో చల్లాలండి. ఆ ప్లేసెస్లో చల్లడం వల్ల ఏంటి అంటే మనకి బేకింగ్ సోడా అనేది బొద్దింకల విషయంలో వచ్చేసరికి బేకింగ్ సోడా అనేది విషం అండి. వాటికి పంచదార అనేది బొద్దింకలకు బాగా ఇష్టం అండి. కాబట్టి పంచదార కోసం వచ్చినప్పుడు బొద్దింకలు అనేవి పారిపోతాయి కదండి. బేకింగ్ సోడా విషం కాబట్టి చనిపోయినా చనిపోతాయండి. కాబట్టి ఈ చిట్కా అయితే చాలా బాగుంటుందండి, తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఇప్పుడు వచ్చేసరికి నెక్స్ట్ టిప్లోకి వెళ్దామండి. ఇది వచ్చేసరికి ఆనియన్ అండి. ఒక ఆనియన్ తీసుకున్నానండి. ఆనియన్ వచ్చేసరికి మధ్యలో కట్ చేసుకోవాలండి. నేను చూపిస్తున్నాను చూడండి, మధ్యలో కట్ చేసుకోవాలండి. ఇది కూడా చాలా బాగా వర్కౌట్ అవుతుందండి. ఒక్కసారి ట్రై చేసి చూడండి. ట్రై చేసి ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. ఫస్ట్ వచ్చేసరికి ఆనియన్ అనేది మధ్యలోకి తరిగేసుకున్నానండి. తరిగేసుకున్న తర్వాత పేస్ట్ ఉంటుంది కదండి, మన ఇంట్లో ఏ పేస్ట్ ఉన్నా సరే మనం వాడుకోవచ్చండి. ఆ పేస్ట్ని వేయాలండి. ఇప్పటి వరకు ఎవ్వరు చెప్పనటువంటి చిట్కాలండి. తప్పకుండా మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. ఎందుకంటే బొద్దింకలు అనేవి ప్రతి ఇంట్లో కామన్ అయిపోయిందండి. ఇప్పుడు ఎంత నీట్గా ఎలా పెట్టుకున్నా సరే వస్తున్నాయండి. ఎక్కడి నుంచి వస్తాయో కూడా అర్థం కాదు. పేస్ట్ తర్వాత వచ్చేసరికి లవంగాలు అనేవి వేస్తున్నానండి. లవంగాలు వేసుకోవాలండి. చూడండి, లవంగాలు వేసుకున్న తర్వాత కర్పూరం ఉంటుంది కదండి, కర్పూరం బిళ్ళల్ని పెట్టేసుకోవాలండి. చూడండి, కర్పూరం బిళ్ళలు పెట్టేసుకోవాలండి. బొద్దింకలు అనేవి ఎక్కువగా మనకి మురికి, చీకటి, తడి ఉన్న ప్లేసెస్లో ఎక్కువగా ఉంటాయండి. కాబట్టి అలా లేకుండా చూసుకోండి. కానీ అలా ఎంత చూసుకున్నా కూడా అవి అర్థం కాదండి, ఎక్కడి నుంచి వస్తాయో కూడా. ఇలా కర్పూరం పిల్లలు పెట్టేసుకున్న తర్వాత దాన్ని వెలిగించాలండి. వెలిగించిన తర్వాత మనకి ఎక్కడైతే దోమలు ఎక్కువగా ఉన్నాయి అని అనిపిస్తుందో ఆ దోమలకి బొద్దింకలకి రెండిటికి పనిచేస్తుందండి ఇది. చిన్న చిన్న పురుగులు అలాంటివి ఉంటాయి కదండి, ఆ వాసనకి దోమలైనా బొద్దింకలైనా చిన్న చిన్న పురుగులైనా రాకుండా ఉంటాయండి. తప్పకుండా ట్రై చేయండి. ఇది ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. పొగ వస్తుంది కదండి, ఆ పొగకి అవేం లేకుండా పారిపోతాయండి. అన్నిటికీ పనిచేస్తుందండి అది. దోమలు, బొద్దింకలు, చిన్న చిన్న పురుగులు అన్నిటికీ పనిచేస్తుందండి. ఇప్పుడు వచ్చేసరికి నెక్స్ట్ టిప్లోకి వెళ్దామండి. ఇది వచ్చేసరికి ఒక టమోటా అండి. టమోటా తీసుకొని టమోటాని కట్ చేయాలండి. మనం ఎన్ని ప్లేసెస్లో పెట్టాలనుకుంటే అన్ని కట్ చేసుకోవాలండి. నేను ఒక టమోటాని తీసుకుని ఊరికే 3 పార్ట్స్గా కట్ చేసుకున్నానండి. కట్ చేసుకున్న తర్వాత దాంట్లో వచ్చేసరికి షుగర్ వేయాలండి. చూడండి, షుగర్ వేయాలండి. షుగర్ వేసిన తర్వాత ఇలా చేశారు అని అంటే బొద్దింకల నుంచి మన ఇంటికి ఇబ్బంది లేకుండా ఉంటుందండి. చాలా ఇబ్బంది అండి బొద్దింకల వల్ల. ఇప్పుడు వచ్చేసరికి సాల్ట్ వేస్తున్నానండి. ఎంత ట్రై చేసినా కూడా అవి వస్తూనే ఉంటాయండి. మనం ఏ ఒక చిట్కాలు చేసుకుంటూ ఉండాల్సిందే. చూడండి, తర్వాత వచ్చేసరికి బేకింగ్ సోడా ఉంది కదండి, అది కూడా వేసానండి. అన్నిటి మీద మీరు ఎన్ని కావాలనుకుంటే అన్ని తయారు చేసుకొని పెట్టుకోవచ్చండి. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో, మీకు ఈ tips అన్నిటిలో ఏ టిప్ నచ్చిందో కూడా కామెంట్ చేయండి. నిజంగా చాలా బాగా వర్కౌట్ అవుతుందండి. తప్పకుండా ట్రై చేయండి. వాటిని మనం వేసాం కదండి, షుగరు, సాల్ట్, బేకింగ్ సోడా వేసాం కదండి, ఆ మూడింటిని బాగా కలిపేసుకోవాలండి. దోమలు ఈ కాలంలో అయితే ఎక్కువ దోమలు ఉంటాయండి, అసలు చాలా ఇబ్బంది అండి. దోమలు, బొద్దింకలు, చిన్న చిన్న పురుగులు వస్తాయి. అలాంటి వాటన్నిటికీ ఈ tips అయితే చాలా బాగా ఉపయోగపడతాయండి. అవన్నీ రాకుండా ఉంటాయండి. తప్పకుండా ట్రై చేయండి. ఇలా మొత్తం కలిపేసుకోవాలండి. ఇవన్నీ పైన వేసినాం కదండి, అవన్నీ కలిపేసుకోవాలండి. కలిపేసుకున్న తర్వాత మనకి ఎక్కడైతే బొద్దింకలు ఎక్కువగా వస్తున్నాయి అని అనిపిస్తే ఆ ప్లేస్లో పెట్టేసుకోవాలండి. ఇది మనం పంచదార వేసాము, పంచదార ఇష్టం కదండి వాటికి, పంచదార ఇష్టము, బేకింగ్ సోడా అనేది విషం కదండి. కాబట్టి అవి తినేదానికి వచ్చినప్పుడు అవి పారిపోతాయండి, ఆ రాకుండా ఉంటాయి, చనిపోనైనా చనిపోతాయండి. కాబట్టి తప్పకుండా ఈ ట్రిప్ ట్రై చేయండి. ఎక్కడైతే మూలలు ఉంటాయో ఆ మూలల్లో పెట్టేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు వచ్చేసరికి ఇంకొక టిప్లోకి వెళ్దామండి. మన దగ్గర ఇలాంటి బాక్సులు ఉంటాయి కదండి, ఇలాంటి బాక్సులు ఉన్నా పర్లేదండి. ఒకవేళ లేదన్నా కూడా మనము పేపర్లో అయినా తయారు చేసుకోవచ్చండి. ఇవి కర్పూరం ఉంటుంది కదండి, కర్పూరం వాసన అనేది ఘాటు వాసన కాబట్టి ఆ ఘాటు వాసనకు కూడా బొద్దింకలు రాకుండా ఉంటాయండి. బొద్దింకలు రాకుండా ఉండేదానికి ఇది చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఇది వచ్చేసరికి నేను హోల్స్ పెట్టుకుంటున్నానండి. ఈ బాక్స్కి హోల్స్ పెట్టుకుంటాను, దానిలోంచి స్మెల్ వస్తుంది కదండి. మనము కర్పూరం బిళ్ళల్ని పొడి చేసుకొని మనం బాక్స్లో వేసేసుకోవాలండి. వేసేసుకొని ఆ బాక్స్కి హోల్స్ పెట్టేసుకోవాలండి. పెట్టేసుకొని మనం ఎక్కడైతే బొద్దింకలు వస్తున్నాయి అని అనిపిస్తే అక్కడ పెట్టుకున్నాము అని అంటే చాలా బాగా పనిచేస్తుందండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఒకవేళ ఈ బాక్సులు లేవు అని అనుకుంటే మన దగ్గర పేపర్ ఉన్నా సరే పర్లేదండి. పేపర్ ఉన్నా మన దగ్గర పేపర్లోనే పెట్టుకోవచ్చండి. చూడండి, పేపర్లో నేను పెట్టి చూపిస్తాను చూడండి. ఇలా పొడి చేసుకొని మనం బీరువాళ్ళ బట్టలు ఉంటాయి అక్కడ పెట్టుకోవచ్చు, బెడ్షీట్స్ ఉంటాయి అక్కడ పెట్టుకోవచ్చు, మనం ర్యాక్స్ ఉంటాయి అక్కడ పెట్టుకోవచ్చు, కిచెన్ లోపల ర్యాక్స్ ఉంటాయి కదండి అక్కడ పెట్టుకోవచ్చు. అలా పెట్టుకున్నాము అని అంటే మనకి బొద్దింకల నుంచి బొద్దింకలు రాకుండా ఉంటాయండి. ఆ స్మెల్, ఘాటు స్మెల్కి బొద్దింకలు అనేవి రావండి. తప్పకుండా ట్రై చేయండి. చూడండి, టిష్యూస్ ఉన్నా కూడా టిష్యూస్లో పెట్టుకోవచ్చు, పేపర్లో పెట్టుకోవచ్చు. మన దగ్గర బాక్సెస్ ఉంటే బాక్సెస్లో పెట్టుకొని మనం హోల్స్ పెట్టుకొని ఎక్కడ కావాలంటే అక్కడ పెట్టుకోవచ్చు అండి.
చాలా బాగుంటాయండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. మీకు ఈ tips లో ఏ టిప్ నచ్చిందో కామెంట్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్కి ఉపయోగపడుతుంది అని అనుకుంటే షేర్ చేయండి. పక్కనే బెల్ ఉంటుందండి, అది హిట్ చేశారంటే నేను పెట్టేవన్నీ మీకు వస్తాయండి. తప్పకుండా చూడండి, తప్పకుండా నా ఛానల్ని సపోర్ట్ చేయండి. మీరు చేసే లైక్ వచ్చేసరికి నా ఛానల్ గ్రో అయ్యేదానికి ఉపయోగపడుతుందండి. చూడండి, ఇలా చీరలు ఉంటాయి కదండి, బీరువాలో చీరలు ఉన్నా గూళ్ళలో చీరలు ఉన్నా వాటిల్లో పెట్టుకోవచ్చండి. తప్పకుండా ట్రై చేయండి. చాలా మంచి స్మెల్ వస్తుందండి. బొద్దింకలు అలా రాకుండా ఉంటాయండి. చిన్న చిన్న పురుగులు వస్తాయి కదండి లోపలికి, అలాంటి పురుగులు కూడా రాకుండా ఉంటాయండి. Thank you.